tenali రామలింగేశ్వరపేటలోని దేవి చౌక్లో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి 94వ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆదివారం అమ్మవారు శ్రీ మహావారాహిదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక దేవి చౌక్లోని శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి దేవస్థానంలో 94వ శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా అమ్మవారు శ్రీ మహావారాహిదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రతిరోజు అమ్మవారు వివిధ అలంకారాలలో భక్తులకు దర్శనమిస్తారని ఆలయ అర్చకులు యనమండ్ర లక్ష్మీ నరసింహమూర్తి తెలిపారు. ప్రతిరోజు ఉదయం 9 గంటలకు బాలపూజ జరుగుతుందని, మధ్యాహ్నం 1 గంటకి శ్రీ చక్ర అర్చన, 7 గంటలకి తీర్థప్రసాద వినియోగం ఉంటుందని చెప్పారు. ప్రతిరోజు అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని అన్నారు.
రామలింగేశ్వరపేట దేవీ చౌక్లో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి దేవస్థానంలో 94వ శరన్నవరాత్రోత్సవాలు 22వ తారీఖు నుంచి ఘనంగా ప్రారంభమైనాయి. ప్రతిరోజు ఉదయం పూట బాలపూజ, మధ్యాహ్నం నుంచి శ్రీచక్రార్చన, సాయంత్రం 6, 6:30 కల్లా తీర్థప్రసాద వినియోగం, అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి రోజు. ఈ కార్యక్రమాల్లో భాగంగా అమ్మవారికి ప్రతిరోజు ఒక అలంకారం ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఈ అలంకారాల్లో ఇవాళ రోజున శ్రీ మహావారాహిదేవి అలంకారంతో అమ్మవారు దర్శనమిస్తున్నారు.